దేవునికి స్తోత్రం. ఈ దిన మహిమాన్వితుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ వాగ్దానం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. ప్రియా, సర్వోన్నతుడు, సమర్థుడు, శక్తిమంతుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో, ఘనమైన నామములో, సర్వోన్నత నామములో నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఈ దినం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. సిలువ అనునది సహింపరాని వేదన, అవమానము, సిగ్గు, దుఃఖముతో నిండినది. కైనా సహించిన సిలువ, యేసుక్రీస్తు ప్రభువారు సిలువను సహించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిలువ వేయబట్టకు ముందు రాత్రి గెత్సెమనే తోటలో ఆ తలంపులు ఆయనతో ఆవేదన కలిగించెను. ఆత్మలో వ్యాకులము చెందాడు. తండ్రి, ఈ గిన్నె తొలగిపోవడం నీకు ఇష్టమైతే తొలగిపోనట్లు చేయమని ప్రభుని కేకలు వేశాడు. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, మొట్టమొదటగా ఆయన శరీరంలో వేదన సహించాడు. ముఖము మీద గుద్దారు, కొట్టారు, వెంట్రుకలు పట్టుకొని లాగారు, ఉమ్ములు ఊసారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టి శరీరం అంతా కూడా కొరడా దెబ్బలు, చేతుల్లో మేకులు కొట్టబడి స్థితిలో, పక్కలో బల్లెపోటు, ఇవన్నీ ఎంతో వేదనకరమని నేను ప్రభుపేట తెలియజేస్తున్నాను. ప్రియులారా, సహించిన సిలువ, సిలువలో సహించాడు పరిశుద్ధాత్మ దేవుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు మన కొరకే సహించారు. ఆయన రెండవదిగా ప్రాణములో ఆయన సిలువను సహించాడు. శరీర శ్రమలు కన్నా నిందా అవమానంలో ఆయన ప్రాణం మీద దాడి చేశాయి. అంతకుముందు ఆదివారం ప్రజల మధ్య యెరూషలేములో ఊరేగింపుగా వచ్చారు. ఇప్పుడు అందరి చేత విడవబడిన వాడే ఏకాకిగా ప్రాణవేదనతో సహించాడు. మూడవదిగా మనం చూస్తే ప్రియులారా, ఆయన ఆత్మలో సహించిన సిలువ కలదు. తండ్రికిని ఆయనకును మధ్య ఎడబాపు కలిగినప్పుడు ఆయన ఆత్మలో కలవరం చెందాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేవిడిచితివని కేకలు వేశాడు. మానవకోటి పాపమంతా ఆయన మీదకు వచ్చినప్పుడు ఆ పాపము ఆయనకును దేవునికి మధ్య ఎడబాపు కలుగజేసింది.
ఏలి ఏలి లామా సబక్తా అని కేకలు వేశాడు. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, మీరందరి చేత విడువబడిన స్థితిలో ఉన్నారా? క్రీస్తు మీ దుఃఖంలో ఎరిగినవాడు, మీ కన్నీరు యావత్తు తుడిచివాడు. మీరు ఎలాంటి అవమానాలు పొందుతున్నా, ఎలాంటి బాధలు నిందలు సహిస్తున్నా, ఎన్ని ఇబ్బందులు మీరు పడుతున్నా, పరిశుద్ధాత్మ దేవుడైన యేసునామములో తెలియజేస్తున్నాను, యేసు సహించాడు. మీరు కూడా ఎటువంటి స్థితిలో ఉన్నా సరే ప్రభు చూస్తున్నాడు. మీ దుఃఖములన్నీ కూడా తొలగించి మీకు జయమివ్వగల గొప్ప దేవుడు. ఈ సర్వోన్నత దినంలో ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను దేవాదేవుని బిడ్డలారా, ఆ దేవాదేవుడు గొప్ప జయ విజయం మీకు అనుగ్రహించి మిమ్మల్ని బలపరచగల గొప్ప దేవుడు కనుక సిలువ మానుపై సహించిన ఆ యేసు రక్తము ద్వారా మీకు జయము కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక. ఏదైనా అధికారంతో ప్రభు మీ జీవితాలు నింపి జయమనుగ్రహించి ఆయన కృపలో వర్ధిల్ల చేసి ఆయన కొరకే బలపరచునుగాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతమైన తండ్రి, నీకు స్తోత్రాలు. సహించిన సిలువ దేవ అవమానాలు సహించారు నైనా, నీకు స్తోత్రం నైనా. కొరడా దెబ్బలు సహించారు. అన్ని తీరులా ప్రభా నువ్వు సహించావు ప్రభా. ఈరోజు మేము కూడా నైనా మిమ్మల్ని నమ్మి ఉన్నాం. దయచేసి మా కష్టాలను మీరు ఎరిగి మీ పిల్లల్ని మమ్మల్ని అందరూ జ్ఞాపం చేసుకుని బిడ్డలందరి జీవితంలో జయమనుగ్రహించి ఆనందం దయచేసి, సంతోషం దయచేసి, నీ కుమారుడు యేసు రక్తం ద్వారా జయ విజయం బిడ్డలందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.